హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇప్పటి వరకు పదకొండు శ్లోకాలు పూర్తయ్యాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచి ఉండని సమయమేదీ లేదు. భవిష్యత్తులో కూడా మనలో ఎవ్వరము ఉండకపోము. భాష్యము: దేవదేవుడు అసంఖ్యాకమైన జీవులకు వారి వ్యక్తిగత కర్మ కర్మఫలాల యొక్క వివిధ స్థితులను బట్టి పోషకుడై ఉన్నాడని వేదాలలో అంటే కఠోపనిషత్లోను శ్వేతాశ్వతరోపనిషత్లోనూ చెప్పబడింది. అదే దేవదేవుడు తన ప్రధానాంశంతో ప్రతి జీవుని హృదయంలో కూడా నిలిచి ఉంటాడు. అట్టి భగవంతుడిని లోపల బయట చూడగలిగే సాధుపురుషులే నిజంగా పరిపూర్ణమైన శాశ్వతమైన శాంతిని పొందగలుగుతారు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం ఏ విదదాతి కామాన్ తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరా స్తేషాం శాంతిః శాశ్వతీ నేతరేషాం. అర్జునునికి తెలుపబడిన ఈ వేదసత్యమే నిజానికి జ్ఞానరహితులైన తమను గొప్ప పండితులుగా చెప్పుకునే ప్రపంచంలోని వారందరికీ ఇవ్వబడింది. స్వయంగా తాను, అర్జునుడు, రణరంగంలో సమకూడిన రాజులందరూ నిత్యులని మరియు బంధముక్త స్థితులు రెండింటిలోనూ వ్యక్తిగత జీవులకు తాను నిత్య పోషకుడనని భగవంతుడు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. దేవదేవుడు పరమపురుషుడు కాగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు, అక్కడ సమకూడిన రాజులందరూ వ్యక్తిగత నిత్యపురుషులు. గతంలో వారు వ్యక్తిగతులుగా ఉండకపోలేదు, ఇకపై నిత్యపురుషులుగా ఉండకపోరు. వారి వ్యక్తిత్వం గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఎటువంటి అవరోధము లేకుండా కొనసాగుతుంది. కనుక ఎవ్వరి కొరకు దుఃఖించడానికి కారణమే లేదు. మాయావరణము అంటే మోహము నుండి బయటపడి మోక్షాన్ని పొందిన తరువాత ఆత్మ నిరాకార బ్రహ్మములో లీనమై తన వ్యక్తిత్వాన్ని కోల్పోతుందనే మాయావాద సిద్ధాంతము పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణునిచే ఇక్కడ సమర్థించబడడం లేదు. వ్యక్తిత్వము గురించి.